स्वामीनारायण भगवान की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। ప్రస్తుత ప్రకట గురు హరి మహన్ స్వామి మహారాజ్ की జై. సూరత్ అక్షరధామ్ మహోత్సవ్ की జై. ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మొన్న రెండవ తేదీ మనము అద్ అద్భుతంగా దసరా పండుగ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. మనముంటున్న ఈ బ్రహ్మాండ వాసులము చాలా చాలా ధన్యులం. ఎందుకంటే ఆ అక్షరధామము, విశ్వకేంద్రమైన అక్షరధామం నుంచి పూర్ణ పురుషోత్తమ నారాయణుడు మనముంటున్న ఈ బ్రహ్మాండంలోని జీవులు ఈశ్వరులకు కళ్యాణ ప్రాప్తి ఆశీర్వాదముతో కళ్యాణం చేయనీకి, ఆ అక్షరధామానికి లో మనందరికీ కూడా స్థిర నివాసం ఉంచనీకి పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో జననం తీసుకొని పదకొండు సంవత్సరాలు ఘనశ్యాముడు హరికృష్ణ మహారాజ్ పేర్లతో ఉండి, ఆ తర్వాత ఏడు సంవత్సరాలు నీలకంఠవర్ణి నామకరణతో భారతదేశం అంతా పన్నెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ఏడు సంవత్సరాల ఒక నెల పదకొండు రోజులు ప్రయాణం చేసి, ఆ తర్వాత ముప్పై ఒక్క సంవత్సరాలు అంటే నలభై తొమ్మిదో సంవత్సరం వరకు సుదీర్ఘంగా బ్రహ్మ విద్య ప్రచారం సత్సంగం ద్వారా చేస్తూ మనకి అక్షర బ్రహ్మని ప్రసాద రూపంలో ఇచ్చి గుణాతీతానంద స్వామి మనకి అక్షర పురుషోత్తమ దివ్యమైన భవ్యమైన దర్శన భాగ్యం ఇస్తున్నారు. ఆ తర్వాత కాలంలో వారు భగత్జీ మహారాజ్ రూపంలో, శాస్త్రీజీ మహారాజ్ రూపంలో, యోగిజీ మహారాజ్ రూపంలో, ప్రముఖ్ స్వామి మహారాజ్ రూపంలో, ఇప్పుడు ప్రస్తుత ప్రకట గురుహరి మహాన్ స్వామి మహారాజ్ మనకి అక్షర పురుషోత్తమ దివ్యమైన భవ్యమైన మనకి ఆ రూపాన్ని అందిస్తున్నారు. అయితే భగవంతుడు మనలో అంతర్యామిలాగా నివసిస్తుంటాడు. అన్నిట్లల్లో వస్తూ పోతూ మనలోకి కూడా వస్తూ పోతూ నిరంతరి ఆ నిరంతర్యామిలాగా ఉంటారు. మరి అంతేకాకుండా అన్ని వస్తువులలో అందరిలో సర్వంతర్యామిలాగా వ్యాపించి కూడా ఉంటారన్నమాట. దాంతోపాటు అదే సమయంలో వారు అక్షరధామములో కూడా స్థిర నివాసము ఉంటారు. అక్కడి నుంచే ఈ అంతర్యామిలాగా, నిరంతర్యామిలాగా, సర్వంతర్యామిలాగా కూడా వారు ఉంటారు. ఈ అంతర్యామిలాగా ఎలా ఉంటారు వారి ఆ భావన మనకి ఎలా కలుగుతుంది, అంతర్యామిలాగున్న భగవంతుడి స్పృహ, ఆనందము, ఆ అనుభూతి మనం ఎలా పొందాలి అన్నది చిన్న చిన్న నిరూపణల ద్వారా ఈ అక్షర బ్రహ్మ గురు పరంపరలోని అక్షర బ్రహ్మ జీవిత చరిత్ర పుట్టలో నుంచి రెండు మూడు సంఘటనలు మనము తిలకించి వాటి ద్వారా అంతర్యామిలాగా అక్షర బ్రహ్మ జీవకోటికి ఎలా కళ్యాణం చేసి చేయించే ప్రయాణ మార్గంలో తీసుకెళ్తున్నారు అన్న అనుభూతి ఇవాళ మనం పొందుదాం. ఒకసారి పదిహే పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం, చాలా చలికాలం. ప్రముఖ్ స్వామి గారు రోజంతా పద్రమణి చేసి వారు తన సంతాశ్రమానికి వచ్చారు. రాత్రిపూట చాలా చలి పెడుతుంది. ఆ ప్రముఖ్ స్వామి దగ్గరకు ఉన్న సాధువులు ఎవరైతే సేవ చేసే సాధువులు ఉన్నారో తన దగ్గర జైకృష్ణ భగత్, భగత్ అంటే ఏంటంటే సాధుత్వంలో ట్రైనింగ్లో ఉన్న వారిని భగత్ అంటారు. వారు తెల్ల దుస్తులు వేసుకుంటారు. ఏడు సంవత్సరాల ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఏ అక్షరధామంలో మనకి సేవ ఇస్తారో అప్పుడు మనం సంతయ్యి వారు ఇంకా ఆశ్రమంలో సేవలు సాధులాగా అందిస్తుంటారనమాట. ఈ జయకృష్ణ భగతే రానున్న కాలంలో పూజ్య సాధు జీవన్ స్వామి కూడా అయ్యారనమాట. ఆ ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత, పరీక్షలన్నీ పాస్ అయిన తర్వాత ఆ అక్షర బ్రహ్మ తనకి సాధు జీవన్ స్వామి అని నామకరణ చేసి సాధు జీవితము గడుపమని ఇంకా వారికి ఆశీర్వాదం ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇక్కడ అంతర్యామిగా ప్రముఖ స్వామి గారు ఈ జయకృష్ణ భగత్కి ఎలా దర్శనమిచ్చారనేది ఇప్పుడు మన కథామృతంలోని భాగం అనమాట. అది చాలా చలికాలము. అయితే ఈ రోజంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత రాత్రి పడుకున్న తర్వాత ఈ జయ భగత్కి, జయకృష్ణ భగత్కి చాలా చలి పెడుతుందన్నమాట. అయితే తన అంగవస్త్రమైన ధోతి సరిగ్గా కట్టుకోలేని స్థితి ఉంది. కొంతము అది సరి అయిన కట్టుకోవాలి అని చాలా ప్రయత్నం చేస్తున్నారు. అయితే అప్పుడు ఆ తన మనసులో ఒక భావన డెవలప్ అవుతుంది. ఏంటంటే భావన ఉత్పన్నమవుతుంది. ఏంటంటే ప్రముఖ స్వామి గారే గనక నాకు అంగవస్త్రమైన ధోతి గనక కట్టి మంచిగా చలి పెట్టకుండా నన్ను గనక ఉంచితే ఎంత ఎంత అద్భుతంగా ఉంటుంది అని చెప్పి వారు ఆ మనసులో ఒక భావన ఉత్పన్నమవుతుంది. అంతే. ఒక రెండు మూడు నిమిషాలనే ప్రముఖ స్వామి గారు తన్ అతి సమీప రూమ్లో ఉంటారు. వారు బయటికి వచ్చి ఈ జయకృష్ణ భగత్ ధోతి కూడా కరెక్ట్గా మళ్ళీ సర్ది ఎలా కట్టాలో అలా కట్టి మళ్ళీ వారు వాష్రూమ్కి వెళ్తారనమాట. వెళ్ళి బయటకు వస్తారు. జయభగత్ గారు అంటారు ప్రముఖ స్వామి గారిని, స్వామి ఇంతకుముందే కదా మీరు వాష్రూమ్కి వెళ్ళారు, వెళ్ళి పడుకున్నారు, మళ్ళీ ఇప్పుడే ఎందుకు వచ్చారు అంటే ప్రముఖ స్వామి గారు ఒక నవ్వు నవ్వి వెళ్ళి పడుకుంటారు. ఇదంతా ఏంటంటే మనకి అంతర్యామిలాగా జయకృష్ణ భగత్లో స్వామి ఉండి ఆ భావనని విని వారు బయటికి వచ్చి తనకి కావలసిన కార్యం చేయించి ఏదో నామమాత్రాన లౌకికంగా అర్థంగానికి వాష్రూమ్కి వెళ్ళి తిరిగి నవ్వుతూ ఆ ఏమీ తెలియనట్టు మళ్ళీ వెళ్ళి పడుకున్నారనమాట. భగవంతుడు మన మనసులో కలిగిన ప్రతి భావన కూడా హృదయంలో మూల విరాటు గుడిలో ఎలా అయితే ఒక విగ్రహ రూపంలో ఉంటారో మన హృదయంలో కూడా భగవంతుడు అలాగే ఉండి ఆ మనసులో కావల్ కలిగిన భావనలన్నీ కూడా వింటూ మనకి కావలసిన కార్యక్రమాన్ని మన కర్మేంద్రియాల ద్వారా చేస్తూ ఉంటారనమాట. ఇంకొక నిరూపణ, ఒకసారి రవిసభ జరుగుతుంది. రవిసభ అంటే ఆదివారం సాయంకాలము జరిగే సభ అక్షరధామంలో. ఆ సభలో కిక్కరిసైన భక్తులు కూర్చొని ఉన్నారు. మోర్ దెన్ ఒక ఐదు వేల భక్తులు కూర్చొని ఉన్నారు. మనకు తెలుసు అక్షరధామంలో స్త్రీ పురుష మర్యాద ప్రకారము ముందు భాగంలో మగ పురుషులు ఉంటారు, స్త్రీ వారు స్త్రీలు వెనకాల కూర్చొని ఉంటారు. ఇది సాంప్రదాయం, స్త్రీ పురుషుల సాంప్రదాయం. దానికి మనము ఎందుకు ఏంటి అని కూడా మర్యాద పాటించుతోని మనం ఉంటాము. ఏ ఎక్కడికి వెళ్ళినా రూల్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం రోడ్డు పైన వెళ్ళినప్పుడు కూడా ఆ ఎర్ర రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగుతోని ఎలా అయితే సిగ్నల్ సిగ్నల్స్ అందుతాయో అలాగే మనకి అలాగే మనకి అలాగే మనకి ట్రాఫిక్ దగ్గర ఆ రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు ఆగుతాము, తర్వాత ఆకుపచ్చ రంగు పడ్డప్పుడు మనము ముందుకు వెళ్తాం. అదే రీతిగా ఎలా అయితే మనము ఒక ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు క్యాలిక్యులేటర్ తీసుకురావద్దు అన్న ఒక ని ఒక నియమం ఉంటుందో, ఆ నియమం ప్రకారం మనం ఎగ్జామ్ హాల్కి వెళ్ళి ఎలా అయితే రాసి వస్తామో ఇక్కడ కూడా అక్షరధామంలో వారు ఏ నియమాలతోని వారు మనల్ని కూర్చోమంటే అలా కూర్చుంటాము, కథామృతము వింటాము, వస్తాము. ఇది ముఖ్యమైన భాగం. అయితే ఏమైందంటే ఆ రోజు అనుభూతి ఒక భక్తురాలు వెనక భాగంలో కూర్చుంది.
వెనుక భాగంలో కూర్చొని తన మనసులో ఒక భావన ఉత్పన్నమైంది. ఏంటంటే, ప్రముఖ్ స్వామి గారు స్టేజ్ పైన అద్భుతమైన సత్సంగం చేశారు, వారు సమీప దర్శనం మాకు కలిగే భాగ్యం లేదు, మేము వెనకాల కూర్చొని ఉన్నాము, మాకు ఒక తన ద్వారా ఒక చిన్న పండు, ఒక ఫలము, ఒక చిన్న పువ్వు కనుక ప్రాప్తి అయితే ఎంత ఆనందం ఉంటుంది అని ఒక భావన ఉత్పన్నమైంది అనమాట. ఇమ్మీడియట్గా ప్రముఖ్ స్వామి గారు అక్కడున్న ఒక కార్యకర్తని పిలిచి ఆ భగవంతుడి దగ్గరగా పూజించిన ఫలము, భగవంతుడి ప్రతిమ దగ్గర ఉన్న ఒక పువ్వు తీసుకురమ్మని చెప్పి, పలానా రోలో పలానా భక్తురాలు కూర్చుంది, తనకి ఇది ఇచ్చిరా అని చెప్తాడనమాట. ఆ కార్యకర్త ఎప్పుడైతే ఆ భక్తురాలి చేతి దగ్గ వచ్చి భక్తురాల దగ్గరికి వచ్చి చేతిలో ఆ పండు, పువ్వు, పుష్పము ఉంచారో ఆమె మైండ్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. నేను భావన చేసుకున్నంత మాత్రానే, సంకల్ప మాత్రాన్నే ప్రముఖ స్వామి గారు ఆ భావనని నిరూపణ చేయడం జరిగింది. అది అంతర్యామిగా ఉన్న భగవంతుడు మనకి ప్రాప్తి కలిగించే యోగం అలా ఉంటుందన్నమాట. అందుకోసమే దయచేసి మనమందరము కూడా నాతో సహా ఈ మనసులో భావనలు మంచి భావనలు మాత్రమే ఉత్పన్నం కావాలి. చెడు భావనలు అయినా కూడా ఈ జీవుడికి ఆనందము, భగవంతుడి ఆనంద స్వరూపము మనకి అనుభూతి పొందనించనికి చెడు స్వభావ చెడు భావనలు కనుక ఉత్పన్నమైతే చెడు పనులే జరుగుతుంటాయి. భగవంతుడు ఏది తన మీదికి తీసుకోడు. చెడు పనులు చేసినప్పుడు మనకి శిక్ష కూడా మనకే పడుతుంది, మళ్ళీ అది కూడా మనమే అనుభవించాలి. మరి భగవంతుడు అంతర్యామిగా ఉండి కూడా మనం బాహ్య దృష్టితో అంతర్దృష్టి లేకుండా బాహ్య దృష్టితో ఈ జ్ఞానేంద్రియాల ద్వారా, చెవుల ద్వారా వింటూ, కళ్ళ ద్వారా వింటూ, ముక్కు వాసన వింటూ, నాలుక రుచి చూస్తూ, చర్మ స్పర్శతోనే మన జీవితం గడుస్తుంది. కానీ ఎప్పుడైనా ఒకసారి అంతర్దృష్టి చేసుకొని నాలో ఈ శరీరం అనేది ఒక ఇల్లు, ఆ ఇంటిలో ఉన్న జీవులు ఎలా అయితే మనం ఇంట్లో మన ఇంట్లో మనం ఉంటామో, భగవంతుడు ఆత్మకి ఈ శరీరాన్ని ఇచ్చాడు, ఆ శరీరంలో ఈ ఆత్మ జీవిస్తుంది అని అంతర్దృష్టి ఎప్పుడన్నా మనం చేసుకున్నామా? మానవ జన్మలోనే ఈ అంతర్దృష్టి గనక చేసుకోకపోతే ఎనభై నాలుగు లక్షల శరీరాలునే ఉంచి ఆత్మని ఆ తద్వారా అతి దుర్లభమైన అవకాశాన్ని మనము మానవ జన్మలో ఆ భగవంతుడి అనుభూతి పొందే అవకాశాన్ని కాలదనుకుంటున్నాము. ఒక ప్రశ్న, తిరుపతికి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, భద్రాచలం వెళ్ళినా, విజయవాడ కనకదుర్గం వెళ్ళినా, బద్ ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ పడమటి ఆంజనేయుల స్వామి దగ్గరికి వచ్చినా కూడా ఈ అన్నిట్లల్లో అతి భగవంతుడి సమీప దర్శన ఎక్కడ ప్రాప్తి అవుతుందో చెప్పగలరా? ఎక్కడికం ఎక్కడికి వెళ్ళినా ఈ అన్నిట్లల్లో భగవంతుడి సమీప దర్శన ఎక్కడ ప్రాప్తి అవుతుంది? దానికి సమాధానము ఎక్కడా లేదు, మన హృదయంలో. మన హృదయంలో భగవంతుడు ఉన్నాడు కాబట్టే మనం మాట్లాడుతున్నాం, మనం చూస్తున్నాం, మనం వింటున్నాం, మనం వాసన పీల్చుకుంటున్నాం, గాలి పీల్చుకుంటున్నాం, రుచి చూస్తున్నాం, మాట్లాడుతున్నాం. ఈ చర్మానికి స్పర్శ అనేది ఉంది. నేను శవం అయిపోయాను అనుకోండి, నాది అరవై కిలో అరవై నాలుగు కిలోల బరువు. శ్మశాన వాటికకి నలుగురు ఎత్తుకెళ్తారు. ఇప్పుడు దాంట్లో అరవై నాలుగు కిలోలలో ఆరు పాయింట్ నాలుగు గ్రాముల బరువు కూడా నాకు తెలియకుండా మక్తల్ వరకు హైదరాబాద్ నుంచి ఎలా వస్తున్నాను? మీరు మక్తల్ నుంచి హైదరాబాద్కి ఎలా వస్తున్నారు? ఆ బరువుని ఎవరు మోస్తున్నారు? మన లోపటున్న ఆత్మ, ఆత్మకి అనుసంధానంగా ఉన్న పరమాత్మ శక్తి. ఇది సత్యం. ఇది మనము మానవ జన్మలో గ్రహించే అవకాశము, ఏకైక అవకాశం అన్నమాట. అది గ్రహించకపోతే మళ్ళీ ఎనభై నాలుగు లక్షల శరీరాల నుంచి వస్తూ వస్తూ మానవ జన్మలో మనకు ఒక అవకాశం దొరుకుతుంది. అది ఎన్ని కోటాది కోట్ల తర్వాత మానవ జన్మ వస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు వచ్చింది దీపం ఉన్నప్పుడే మనం ఇల్లు సగబెట్టుకోవాలి అన్నది విషయం. సరే, మొన్న దసరా సెలబ్రేట్ చేసుకున్నాం అతి అద్భుతంగా, ఎవరెవరికి కావలసిన విధంగా అలా సెలబ్రేట్ చేసుకున్నాం. త్రేతాయుగంలో రాముడు రావణాసురుణ్ణి అంతం చేశాడు, అది అయిపోయింది. త్రేతాయుగం అయిపోయింది, ఇప్పుడు ద్వాపరయుగం అయిపోయింది, ఇప్పుడు కలియుగం వచ్చాం, ఇప్పుడు కూడా దసరా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆ రాముడు దహనం చేసిన రావణుడు మనలో ఉన్నాడా? ఉన్నాడు. అక్షరధామం అంటేనే అక్షర అంటే ఆత్మ, ధామం అంటే నివాసం. మన శరీరం వదిలిపెట్టిన తర్వాత మనలో ఉన్న ఆత్మ అక్షరధామానికి చేరుకోవాలి. చేరుకుంటుందా? లేదు. ఎందుకు? ఇంకా మనలో రావణుడు ఉత్పన్నమై ఉన్నాడు కాబట్టి. ఏ రూపంలో ఉన్నాడు? మద, మత్స, కామ, క్రోధ, లోభ, మోహ, మనస్, బుద్ధి, చిత్తం, అహం, ఈ పది తలల రావణుడు ఇంకా మనలో ఉన్నాడు. అదే రావణుడు శూర్పణఖ వచ్చి లక్ష్మణుడితో పెళ్లి చేసుకోవాలి అన్నప్పుడు రావణ బ్రహ్మ ఒక్క మాట చెప్పి, అమ్మా ఆయనకు ఆల్రెడీ పెళ్ళయింది, సుభద్రాదేవి ఆల్రెడీ అయోధ్యలో ఉంది, అన్నకి సేవ చేసుకోనికి ఇక్కడికి వచ్చాడు అని రావణ బ్రహ్మ అతి జ్ఞానవంతుడు. రాముడికి ముప్పై భాషలు తెలిసే, రావణుడికి అరవై భాషలు తెలుసు.
ఆ ఒక్క మాట చెప్పుంటే ఇప్పుడు కూడా మనం రావణుని పేరు పెట్టుకునే వాళ్ళం. ఆ ఒక్క పొరపాటు చేసినందువల్ల, భగవంతునితో యుద్ధం చేసినందువల్ల మనం ఇవాళ ఆయన పేరు పెట్టుకోవట్లేదు. అదే దుర్యోధనుడు ద్రౌపదీదేవి నవ్వినప్పుడు చెవిలో విన్న నవ్వుని కనుక వదిలిపెట్టి ఉంటే కురుక్షేత్ర యుద్ధం కా అయ్యేది కాదు. దేహాభిమానము ఎవరున్నారు? దేహాభిమానంతోని దుర్యోధనుడు. ధనాభిమానము ఎవరున్నారు? కంసుడు. మమకారము మన రావణుడు. ఈ ముగ్గురిని వదిలిపెట్టినంత వరకు దేహాభిమానము, నా శరీరము అనే అహంభావంతో తిరుగుతాం కదా మనం. ఆరు ఫీట్లున్నా, ఆరు అడుగులున్నా, ఎర్రగున్నా, సిక్స్ ప్యాక్తోనే ఉన్నది దేహాభిమానం. నేను చేస్తున్నా, నేనే అన్నీ చేస్తున్నా, ఎవడేం చేయట్లేదు, అది దేహాభిమానం. రెండోది ధనాభిమానం. నాకు పది ఎకరాల పొలం ఉంది, వంద ఎకరాల పొలం ఉంది, పది ఇండ్లున్నాయి. సరే, పది ఇండ్లున్నాయి, శవమైనప్పుడు ఆ పది ఇండ్లల్లో పాత్ర పెడతారంటే అది పెట్టరు. మళ్ళీ మూడు గంటలు కాకముందే తీసుకుపోయి పాత్ర పెడతారు శ్మశాన వాటికలో. ధనాభిమానం. మూడోది మమకారం. మమకారము ఎంత డేంజర్ అంటే శ్మశాన వాటికలో కాల్చిన తర్వాత ఒక గంటకి వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళదే. ఎవడన్నా వస్తున్నాడా? లేదు. మరి ఎక్కడ పోయిందా మమకారం? అదే మాయా. అదే మనిషి తెలుసుకోవలసిన నిజ నిజ రూపమైన స్వరూపం. అది తెలుసుకున్నప్పుడు ఈ కంసుడు మనలో నుంచి వెళ్ళిపోతాడు, దుర్యోధనుడు మన నుంచి వెళ్ళిపోతాడు, రావణుడు మన నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు నిజమైన భక్తుడయ్యి నిజమైన భగవంతుని భక్తితో జీవిస్తూ ముక్తి ఆత్మలాగా ఎప్పటికీ ఉండిపోతాం. అది మనం దసరా రోజు తెలుసుకోవలసిన నిజమైన విషయము. అలా ఉన్న రోజే అది, ఆ రోజు మనకి నిజమైన దసరా, అంతవరకు కాదు. అది మనము అంతర్దృష్టి చేసుకోవాలి. అంతర్దృష్టి అంటే మన మనసు ఎప్పుడు బయటనే తిరుగుతుంటుంది. ఏ రోజైతే ఇరవై నాలుగు గంటలు మన మనసు మన శరీరంలో ఉంటుందో అదే రోజు మనకి ముక్తి స్థితి కలుగుతుంది. ఆ రోజు ఆత్మకి శాంతి ఉంటుంది, మనసుకు ఆనందంగా ఉంటుంది, మన శరీరానికి సుఖంగా ఉంటుంది. దానికే ఇవన్నీ ప్రయత్నాలన్నమాట.
భగవంతుడు ఈ మాయని సృష్టించాడు, ఈ బ్రహ్మాండాన్ని సృష్టించాడు, ఈ త్రిమూర్తులని సృష్టించాడు, ఈ త్రిమూర్తుల ద్వారా అవతార పురుషుల ధారణ చేయించాడు. ఈ జీవాత్మకి జ్ఞాని ప్రాప్తి కానికి అనేక మార్లు యదా యదా హి ధర్మస్త జ్ఞానిర్భవ భారతే అని చెప్పి అవసరమున్నన్ని సార్లు భూమండలానికి వచ్చి ఆయన రూపం చూపెడుతున్నాడు, శాస్త్రాలను అందిస్తున్నాడు, సేవకులను చూపెడుతున్నాడు, సాధువులను చూపెడుతున్నాడు, సత్సంగం కూడా చేయిస్తున్నాడు. కానీ మన ప్రవర్తన మారట్లేదు. ఎందుకు? మన మనసులో తాళం వేసుకొని కూర్చున్నాం కాబట్టి. తాళం ఎవడిప్పాలి? మనమే విప్పాలి, మనమే విప్పాలి. తాళం చేయి మన దగ్గరే ఉంది. ఇప్పుకొని ఉన్నవాడు మాత్రమే ముక్తుడవుతాడు, ఇప్పుకొని లేని వాళ్ళు ఇక్కడే ఉండిపోతారు. ఒక చిన్న ఉదాహరణ, మన ముందు ఒక పది బు బెలూన్స్ ఉన్నాయి. ఒక బెలూను పైకి ఎగురుతుంది, తొమ్మిది బెలూన్స్ కింద ఉన్నాయి. ఈ పైకెక్కే బెలూను నల్లగుంటుందంట తన ఆకారం, తన రంగు. మరి నల్లగున్నందుకు అది పైకి ఎగురుతుందా, లేకపోతే ఇంకే విషయం పైన నుంచి కూడా అది పైకి వెళ్తుందా అన్నది గ్రహిస్తే, ఈ మామూలు కింద ఉన్న రంగురంగుల బెలూన్స్ అన్నిలో కూడా మామూలు గాలి ఉంటుందంట నింపింది. ఈ పైకెక్కే బెలూన్లో హీలియం గ్యాస్ ఉంటుందన్నమాట. మనము అప్పుడప్పుడు రోడ్ల మీద వ్యాలంటైన్ డే రోజు ఆ రోజు ఈ రోజు ఇట్లా బుగ్గలన్నీ పట్టుకొని పైకి ఎగురుతున్న బుగ్గలు కనబడతాయి. దారం ఇడిస్తే పైకి వెళ్ళిపోతుంది. దేనివల్ల వెళ్తుంది? బుగ్గ వల్ల కాదు, బుగ్గలో ఉన్న లైట్ గ్లాస్ వల్ల. అలా మనలో ఒక ఎంటీనెస్ వచ్చి రాగ ద్వేష కోమ క్రోధ మద మత్స ఆకర్షణ అంకర్షణ, ఈ రావణుడు, కంసుడు, దుర్యోధనుడు, శిశుపాలుడు అందరూ బయటికి వెళ్ళిన రోజు అఖండంగా భగవంతుని ధారణయ్యి మనకి భగవంతుని స్పర్శ, భగవంతునితోని జీవించే అవకాశము, ముక్తి స్థితి అఖండంగా కలుగుతుంది. అదే ఇప్పుడు ప్రకట భగవంతుడు, ప్రస్తుత ప్రకట గురుహరి మహన్ స్వామి మహారాజు పోయిన సంవత్సరం మనం ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మనం బాంబేలో దాదర్ మందిరంలో చూసినప్పుడు ఐదు వేల దర్శనార్థులు కూర్చున్న ఎంత శాంతి, ఎంత శాంతి, ఎంత ఆనందం, ఎంత ఆనందంగా వారి దర్శనం కలిగింది. అది మన మనసులో నింపుకోవాలి. మనంతా అదృష్టవంతులం. అది ధారణ చేసుకున్న రోజు మనకు కూడా అలాంటి ప్రవర్తన అలవాటు అవుతుంది అనమాట. అప్పుడు మనకి ముక్తి స్థితిని అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. మనలో ఉన్న భగవంతుని గుర్తించి అంతర్యామిగా మనం ఏ మనసులో దా భావన చేసినా అది మంచైనా చెడైనా ఆయన చూస్తున్నాడు అన్న అనుభూతిలో ఉంటే మనం ఏ తప్పు చెయ్యం, చేసే అవకాశమే లేదు. అలా చేస్తూ జీవితం గడుపుకుంటే మనం ఈ జన్మనే ఆఖరి జన్మయ్యి ముక్తి పొందుతాము. శ్రీ స్వామినారాయణ భగవానికి జై.